తడిసిన వరి ధాన్యాన్ని తక్షణమే కొనుగోలు చేయాలని జై మహాభారత్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి ఎస్పీకే సాగర్ అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గ పరిధిలోని పంబాపూర్, ఆజంనగర్, గొల్లబుద్దారం, దీక్షకుంట గ్రామాలలో వర్షాల కారణంగా తడిసిన వరి ధాన్యాన్ని సాగర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వరి ధాన్యం తడిసి రైతులు అనమో రామచంద్రాన్ని ఏడుస్తుంటే రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్లు కూడా లేదని విమర్శించారు. ప్రతి రైతుకు రాష్ట్ర ప్రభుత్వం హామీగా చెప్పినటువంటి బోనస్ గా 500 రూపాయలను ప్రతి బస్తాకు కేటాయించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రైతుల పక్షాన కలెక్టరేట్ ఎదుట నిరసన దీక్ష చేపడతామని కూడా హెచ్చరించారు. రైతుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తామని ఆయన తెలిపారు.
కదా, దానికి ముందు మనం కొట్లాడినాం కదా, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇదే చెప్పినాం కదా, రైతులకు రుణమాఫీ చేస్తాము, వడ్లను తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తామని చెప్పినాం కదా. మరి ఇవాళ ఏమైంది? ఇవాళ 24 గంటల కాంచె కుంభకోత వర్షం కురుస్తా ఉన్నది. ఆ వర్షంలో వడ్లు నాని మొలకలై నార్లైతా ఉన్నాయి. దీన్ని ఎందుకు పట్టించుకుంటలేదు రాష్ట్ర ప్రభుత్వము, స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టరు? తక్షణమే జిల్లా కలెక్టర్ గాని స్థానిక ఎమ్మెల్యే గాని దిగి రావాలి. మొలకలు వచ్చిన నారైన వడ్లను మీరు కొంటా అన్నారు, వాటిని కొని తీరాలి. 24 గంటలలో ఇక్కడ ఉన్న ప్రతి గింజను మీరు పట్టుకపోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మా రైతులు ఈరోజు తిండికి లేక, తిని తిండికి లేక బాధతోని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ వడ్లను చూసి. కొంచెమన్నా ఎమ్మెల్యే గాని జిల్లా కలెక్టర్ గాని చలనం ఉండాలి. ఇంత అధ్వానమైన మా పరిస్థితులను పెట్టుకొని మీరు మీటింగులని, ప్రోగ్రాములని హైదరాబాద్ లో ఊరేగుతానమని చెప్పుకొని తిరుగు. కాబట్టి చిత్తశుద్ధి ఉంటే జిల్లా కలెక్టర్ గాని ఎమ్మెల్యే గాని తక్షణమే ఇక్కడికి వచ్చి ఇక్కడ తడిచిన వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. ఇక్కడ ఏదైతే నష్టపరిహారం జరిగిందో ప్రతి గింజకు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి గింజకు 500 బోనస్ తోని ప్రతి కుటుంబానికి ప్రతి బస్తాకు చేరాలని ప్రతి ఒక్క ఎమ్మెల్యేని గాని జిల్లా కలెక్టర్ని గాని డిమాండ్ చేస్తా ఉన్నా.